ఆ ృక్యదనయ్య నీలవర్ణుండా జయరామ గుణామా జానకి పతిరామీకు వందనమయ్య ప్రాకటం బుగణం నిర్వఘ్నములు చేయో నీకు దండములయ్య దండములయ్యా పార్వతీపుత్ర పరియుదండములు నవనిత చోరుండా లక్ష దండములయ్యా వెలదిత కుమారవియ్య దండములు సత్యలోకమునున్న శరదాంబానికో నీకో వందనబుల వాంచమీరగను స్థిరముగా నీవు నా జ్యుహ ఎందుంటేనో తప్పులెందుకు వచ్చు ఎప్పుడైనాను అవ్యాస వాల్మీక్యాధి వరమునేంద్రులకెల్లా దండం ముప్పలతో నిండి వేడుకను సత్యసంధులకెల్లా సన్నులుగా పెంచే కవి కెల్ల ఘనముగా మృక్కి తల్లితండ్రులకు బు తల్లిదండ్రులకు బ్రొక్కి తన గురువులకు బ్రొక్కే చోటిగా కథలన్నీ శోధించి మించే తారక బ్రహ్మంబో తగురామనామంబు పూలోన పుణ్యంబు పూజనీయంబు దారిద్ర్యహరణంబో తనకోటలా బంబు కడు సౌక్యదాయము కడకమోక్షంబు మునులు కానందంబు జనులకానందంబో పరమ కళ్యాణంబు పాపహరణంబు రామనామము కన్నా కలేదో ఈ రేడు లోకములో ఎందు చూచనను పాయసానము కన్నా పలరసంబుల కన్నా పంచదారల కన్నా పానకము కన్నా అమృత సారము కన్నా అధుమదరమయ్యుండు ఆ రామచరితబో అద్భుతమ్ముగను రమణీయమగు నట్టి రామాయణములోన కుశలవుల చరితంబో కొసగ చెప్పెదను అలనాడు రావణుడు ఆ కుంభకర్ణుండు లంక ఏలిచి నుండె చింకు లేకుండా ఎంతేసి వారులను ఎట్టి చెప్పే ఇంట కట్టడ చేసి దండరాక్షసుడు ఇంద్రాదులను పట్టి ఇంటికి తెప్పించి అలకుబేరుని గెలిచి అవలీలగాను వారి వీరనకుండా వీరవారు అనుకుండా అష్టదిక్పాలకులను అందరిని గెలచే నుంచి రాడుగుతాను ఒక అరగంట ఉండాలా ఐదు నిమిషాలు అవలేదు